నేను చేసిన బిర్యానీ మీ అందరికీ బాగా నచ్చినట్టుందిగా, తెగ కామెంట్లు చేసిరు. అందుకే మీకోసం వీడియో పెడుతున్న, ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనో చూసేయండి. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ అట్లనే మసాలా కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా. ఇదే మెయిన్ అనమాట బిర్యానీకి మంచి ఫ్లేవర్ రావడానికి. చికెన్ని రెండు సార్లు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు, కారం, మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఒక నిమ్మకాయ, మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ అవి కూడా వేసుకొని, ఇందాక మనం రోట్లో సపరేట్గా దంచుకున్నాం కదా బిర్యానీ కోసం మసాలా, అది వేసేసుకొని రెండు గంటల పెరుగు వేసుకున్న, పెద్ద గంటలే పెరుగు ఉంటేనే గ్రేవీ మనకు మంచిగా వస్తుంది. నెయ్యి అబ్బా బిర్యానీకి టేస్ట్, అందుకే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసిన. మ్యారినేట్ చేసేటప్పుడే నేను సపరేట్ గా టైం తీసుకొని పక్కకి ఏం పెట్టట్లేదు, డైరెక్ట్ గా పొయ్యి మీద పెట్టేసిన. ఇప్పుడు ఇంకొక గిన్నెలో రైస్ కి డబుల్ గా వాటర్ పోసుకొని దాంట్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, కొన్ని మసాలాలు, ఉప్పు, అలాగే రైస్ పొడి పొడిగా రావడానికి కొంచెం నిమ్మకాయ, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ మనకి ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ రైస్ లోని వాటర్ మనం కుక్ చేసుకున్నాం కదా చికెన్, దాంట్లో ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ ని చికెన్ ఉన్న గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత దానిపైన కొత్తిమీర, ఆనియన్స్, నెయ్యి వేసుకొని దాని మీద ఏదైనా బరువు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు five minutes high flame, fifteen minutes low flame. High flame five minutes ఉంచుకున్న తర్వాత లో ఫ్లేమ్ లోకి షిఫ్ట్ చేసేటప్పుడు నేను దోశల పెంక మీద పెట్టుకున్నా బిర్యానీ గిన్నె, ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉంటదని చెప్పి. టెంప్టింగ్ గా ఉంది, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు తెలుసా. మీరు అడిగారు కాబట్టి కష్టపడి మరీ బిర్యానీ చేసిన. అబ్బా ఈ వీడియోకి లైక్ చేయడం మీ బాధ్యత, ఏమంటారు? ఓకేనా, బాయ్.